Welcome to R5TV news. Nandyal జిల్లా డోన్ పట్టణంలోని MJPAP రెసిడెన్షియల్ విద్యా సంస్థ నందు విద్యా ప్రమాణాలు, వసతులు, విద్యార్థుల సంక్షేమంపై సమగ్రంగా సమీక్షించేందుకు డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. పాఠశాల తరగతి గదులు, హాజరు రిజిస్టర్లు, శౌచాలయాలు, తాగునీటి సదుపాయాలు, స్టాక్ పాయింట్, సామాగ్రి నిల్వ గది వంటి విభాగాలను, అనేక అంశాలను ఎమ్మెల్యే ప్రత్యక్షంగా పరిశీలించారు.
భోజన సదుపాయాలు, అవసరాలు, సమస్యల గురించి వివరంగా తెలుసుకున్నారు. ప్రభుత్వ ఉచిత మధ్యాహ్న భోజన పథకం అమలుపై విద్యార్థులను సంప్రదించి వారి అభిప్రాయాలు తెలుసుకున్న ఎమ్మెల్యే భోజనం యొక్క నాణ్యత, రుచి, పరిశుభ్రత వంటి అంశాలను సమగ్రంగా పరిశీలించారు. భోజనం తయారీ ప్రక్రియను కూడా సమీక్షిస్తూ మెరుగుదలకు సంబంధించిన సూచనలు సంబంధిత అధికారులకు అందించారు. పాఠశాలలు విద్యార్థుల భవిష్యత్ నిర్మాణానికి పునాది కాబట్టి ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్య మరియు సరైన సౌకర్యాలు అందేలా ప్రభుత్వం ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
రైస్ కదా, రైస్
రైస్ ఎక్కువ ఉంటుంది చూస్తాను.
ఎందుకు స్కూల్ డిఫరెన్స్?
కంపెనీ వేరే ఉంది దాంట్లో.
స్కూల్లో వేరే ఉంది, కంపెనీ వేరే ఉంది.
స్కూల్ వేరు ఉంటుంది, రెసిడెన్షియల్ స్కూల్ వేరు ఉంటుంది సార్.
వేరే.
220 rice item.
220 rice item ఉన్నారు sir.
The kilos
Kilo sir.
అవును sir.
8 packets, 25 kilos
per day?
Per day 8 packets
Per day
9 Rice item ఉన్నప్పుడు 9 bags sir daily.
Babu.
అన్ని సేమ్ కదా?
అంటే యావరేజ్
అన్నీ సేమ్ సార్.
25 kilo bags.
200 Babu One month.
కదా. చాలు చాలు. సోనా వస్తుంది కదా ఇది?
సోనా
అవును sir.
అవును Sir, fine rice sir.
Five rice.
ఎంత? What is consumption per month? Consumption ఎంత వస్తుంది?
అంటే డేకి.
What is ఎంత?
Sir, 700 వేసారు సార్. 721, ఐదో తరగతి నుంచి.
అయితే 1 o'clock, 12:30 అప్పుడు
12:30 నుంచి స్టార్ట్ 1:30 వరకు.
9 years.
మనం డైనింగ్ హాల్ లేదు కాబట్టి పిల్లలందరినీ
కానీ.
కడప జిల్లా భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా నాపై నమ్మకం ఉంచి నన్ను వైఎస్ఆర్ కడప జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులుగా నియమించిన పెద్దలకు, నాయకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, నా నియామకానికి అండగా నిలిచిన రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పివిఎన్ మాధవ్ గారికి, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు పడతల సురేష్ గారికి, కడప జిల్లా బీజేపీ అధ్యక్షులు జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారికి, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ గారికి, ప్రభుత్వ విప్ జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారికి, రాష్ట్ర అధికార ప్రతినిధి వంగల శశిభూషణ్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దయాకర్ రెడ్డి గారికి మరియు ఇతర రాష్ట్ర జిల్లా నాయకత్వానికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పార్టీ సిద్ధాంతాలను జన బాహుల్యంలోకి, ముఖ్యంగా దళిత వాడల్లోకి తీసుకెళ్లడమే నా లక్ష్యం. అణగారిన వర్గాల సంక్షేమం కోసం, పార్టీ బలోపేతం కోసం నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తారని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. మీ డాక్టర్ పుటిక వెంకటరమణ, బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు, వైఎస్ఆర్ కడప.